ఈరోజు వెడ్డింగ్ హోమ్ చర్చ్ వనంతోపు సెంటర్లో ఉండే ఆ చర్చ్లో ఈరోజు ఎంత మంచి కార్యక్రమం పెట్టారంటే, నీడీ పర్సన్స్కి ఎవరైతే ఎయిడ్స్ పేషెంట్స్ అయితే కావచ్చు, ఇంకా మిగతా ఉండే అవసరం ఉండే వాళ్ళతో కావచ్చు, ఇక్కడ పెద్దవాళ్ళు ఎంత ఇదిగా చేయడం అనేది నిజంగా ఈ సారికి నేను ధన్యవాదాలు కోరుకోవాలా. ఎందుకంటే ప్రతి సంవత్సరం నిరంతరం ఆయనకు ఉన్న డబ్బుల్లో ఎంతమందికి ఇస్తున్నారంటే దాదాపు ఇప్పుడు 300 పైన మందికి ఈరోజు న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వడం అంటే అది అందరికీ సాధ్యం కాదండి. అది దేవుడు ఎన్నుకుంటారు అంతే. అది మేము అనుకుంటే కాదు, దేవుడు ఎన్నుకుంటారు. మంచి పనులకి మంచి వాళ్ళకి ఎన్నుకుంటారు. ఆ సార్ని ఎన్నుకున్నారు. ఎటువంటి కార్యక్రమానికి నాకు ఈరోజు పిలవడం నాకు చాలా ఆనందకరంగా ఉంది. నేనేమంటున్నానంటే, ఎవరు ఏదో డిసీజ్ ఏదో వచ్చేసింది, దానికి మీరు ధైర్యం కోలుకోకుండా, దానికి ప్యానిక్ కాకుండా మీరు ధైర్యంగా, మీకు దానికైతే మెడిసిన్ ఉంది, తప్పు అయితే చేయకూడదు ఎవరు కూడా. ఏదో కారణంతో తప్పు అయిపోయింది, ఇంకా దానికి మనం సరిదిద్దుకోవాలి అంతే. అరే అట్లా వచ్చేసింది అని చెప్పేసి ఇంట్లో కూర్చుంటే అదే సావు కారణం అవుద్ది. ఏది కూడా మన ధైర్యం కోలుకోకుండా దానికి మెడిసిన్ తింటూ, ఇదే ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్స్ కూడా మెడిసిన్ ఉంది, ప్రతిదానికి మెడిసిన్ ఉంది, మీరేం భయపడనక్కర్లేదు. ప్రతిదానికి ఏంటంటే ధైర్యం అనేది చాలా అవసరం అండి. ఆ ధైర్యంగా మీరు మెడిసిన్ తింటూ ఆరోగ్యంగా ఉండాలా ప్రతి ఒక్కరు అని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. నమస్తే అండి.
నాకు చిన్న డౌట్, వాళ్ళు పిలిచినా ఇన్వైట్ చేసినా వెళ్తున్నారు కదా, మసీదు టెంపుల్ పిలిచినా వెళ్తా ఉన్నారు.
అవునండి, అవునండి, అవునండి.
మీ ముస్లిం కమ్యూనిటీలో ఇట్లా వస్తే వాళ్ళు ఒప్పుకోరు కదా, దాంట్లో మీ అభిప్రాయం ఏంటి?
ఆ టైం లేదండి. మీరు చాలా మంచి ప్రశ్న వేశారు. ఇప్పుడు మా ముస్లిమ్స్లో అరే నువ్వు చర్చికి వెళ్తున్నావా, నువ్వు ఏదో దేవస్థానానికి వెళ్తున్నావు అని చెప్పేసి ఏ రోజు నాకు ఎవరు అడిగింది ఏం లేదు. ఎందుకంటే నేను దేనికి వెళ్ళినా కానీ ఒక మంచి కార్యక్రమంకి వెళ్తాను. అది ఆ దేవుడు ఒక భయం ప్రతి ఒక్కరిలో ఉండాలా. ఆ ఉండేవాడు ఎవరు కూడా తప్పు చేయడు, అది నేను నమ్ముతాను. ప్రతి ఒక్కరూ వాళ్ళు వాళ్ళ రాసిన పుస్తకాల్లో కానీ ఆ పద్ధతి ప్రకారంగా నడిస్తే ఏ తప్పు చేయాల్సిన అవసరం రాదు, ఏ పోలీస్ స్టేషన్తో కూడా పని అవసరం రాదు. మనం ఆ దేవభక్తితో బతికితే.
గడిచిన 3 సంవత్సరాలుగా దాదాపు 300 మంది అనాథ పిల్లలకి, మన అనారోగ్యంతో ఉన్న పిల్లలకి ఈ పౌష్టిక ఆహారము ఇవ్వడము జరుగుతూ ఉంది. Birds of the feather flock together అన్నారు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా మధ్యలోకి మరి గౌరవనీయులు మదీనా వాచి సంస్థాపకులు ఇంతియాజ్ గారు మా దగ్గరికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నా హార్ట్ ఆయన హార్ట్ ఒకటే. ఈ రెండు హార్ట్లు కలిసాయంటే నెల్లూరు పట్టణంలో ఇంకా చాలా గొప్ప కార్యాలు చేయొచ్చు మేమిద్దరం కలిసి. అది నాకు ఉత్సాహం వచ్చిందనమాట. కొంతమంది వ్యక్తులను కలిసినప్పుడు కొంచెం ఉత్సాహం వస్తుంది, సంతోషం వస్తుంది. వారిని చూస్తూ ఉంటే వారి యొక్క హృదయము నా హృదయము సేమ్ అన్నమాట.
మరి మేము చేసే కార్యక్రమాలు ఎలా ఉంటాయంటే రిజల్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్ మేము చేస్తాం.